ఆస్ట్రేలియాలో లక్షలాది మంది టీనేజర్లకు షాక్ ఇచ్చేలా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పిల్లల ఆన్లైన్ భద్రతను రక్షించడానికి దేశంలో సోషల్ మీడియా వాడకంపై కఠిన ఆంక్షలు విధించింది. లక్షల మంది యూజర్ల ఖాతాలను మూసివేయటానికి మెటా సిద్ధమైంది. ఈ ఖాతాలను డిసెంబర్ పది నాటికి పూర్తిగా తొలగించనున్నట్లు మెటా అధికారికంగా ప్రకటించింది. ఆస్ట్రేలియా ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం సోషల్ మీడియా కంపెనీలు తమ ప్లాట్ఫామ్లలో పదహారేళ్లలోపు పిల్లలు ఖాతాలు తెరవకుండా కఠిన చర్యలు తీసుకుంటోంది. మెటా సంస్థ డిసెంబర్ నాలుగు నుంచి తమ ఆటోమేటెడ్ సిస్టంలు గుర్తించిన లేదా అనుమానాస్పదంగా ఉన్న పదహారేళ్లలోపు యూజర్ల ఖాతాలను మూసివేయటం ప్రారంభిస్తుంది. ఆస్ట్రేలియాలో కొత్త చట్టం డిసెంబర్ పదిన అధికారికంగా అమల్లోకి వస్తుంది. ఆ గడువు నాటికి పదహారేళ్లలోపు ఉన్నట్లు గుర్తించిన వినియోగదారులు ఎవ్వరూ ప్లాట్ఫామ్లలో చురుకుగా ఉండకుండా చూడాలని మెటా లక్ష్యంగా పెట్టుకుంది. మెటా తీసుకున్న ఈ సంచలన నిర్ణయం ఆస్ట్రేలియాలోని దాదాపు ఐదు లక్షల మంది యువ వినియోగదారులపై ప్రత్యక్ష ప్రభావం చూపనుంది. ఖాతాలు మూసివేసినప్పటికీ వినియోగదారులు తమ వ్యక్తిగత డేటాను డౌన్లోడ్ చేసుకునేందుకు మెటా అవకాశం కల్పిస్తోంది. పొరపాటున పదహారేళ్లు పైబడి ఉన్న వినియోగదారులకు నోటీసులు అందితే తమ వయస్సును నిరూపించుకోవటానికి మెటా రెండు కఠినమైన పద్ధతులను అమలు చేస్తోంది. వినియోగదారులు తమ పాస్పోర్ట్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటి ప్రభుత్వంచే జారీ చేయబడిన గుర్తింపు పత్రాన్ని అప్లోడ్ చేయొచ్చు. వీడియో సెల్ఫీ ద్వారా యూజర్లు తమ ముఖాన్ని చూపిస్తూ ఒక చిన్న వీడియో సెల్ఫీ రికార్డ్ చేసి పంపాలి. ఈ వీడియోను యూకేకు చెందిన నిపుణుల సంస్థ యోటి విశ్లేషిస్తుంది. ఆ నివేదికను మెటాకు పంపిస్తుంది. మైనర్లపై జరిగే ఆన్లైన్ వేధింపులు, ప్రమాదకరమైన కంటెంట్ ప్రభావం, సైబర్ నేరాల నుంచి రక్షణ కల్పించాలనే డిమాండ్ ఈ చర్యకు దారితీసింది. కొత్త నిబంధనలను ఉల్లంఘించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై గరిష్టంగా నలభై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ల ఆస్ట్రేలియా డాలర్ల వరకు భారీ జరిమానాలు విధించే అధికారాన్ని ప్రభుత్వం కలిగి ఉంది. మూసివేసిన ఖాతాలు శాశ్వతంగా తొలగించబడవు. ఆ యూజర్కు పదహారేళ్లు నిండిన తర్వాత వారు తమ ఖాతాను తిరిగి ప్రారంభించుకోవచ్చు. ఆ సమయంలో వారి ఖాతా సరిగ్గా వారు వదిలిపెట్టినట్లే పునరుద్ధరించబడుతుందని మెటా తెలిపింది. మెటా ఆస్ట్రేలియాలో తీసుకున్న ఈ నిర్ణయం ప్రపంచంలోని ఇతర దేశాలకు ఆన్లైన్ భద్రతా నియంత్రణల గురించి చర్చను పెంచుతోంది. ఒక పెద్ద టెక్ కంపెనీ ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గి ఇంత భారీ సంఖ్యలో యూజర్లను తొలగించడం ఇదే మొదటిసారి. ఈ చర్య ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై కూడా ఇలాంటి కఠిన నిబంధనలు పాటించాలనే డిమాండ్ని పెంచే అవకాశం ఉంది.